సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, బ్రహ్మసూత్రము కలిగిన ఏకైక సైకతలింగం ఉభయ రామేశ్వర క్షేత్రం, బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలుమూరు. భక్త మహాశైలారా, ఈ నెల 18వ తేదీ సోమవారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భముగా మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు ఇటీవల అత్యంత వైభవంగా ప్రతిష్ఠించిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 18వ తేదీ సోమవారం ఉదయం 7:30 నుండి సుబ్రహ్మణ్య హోమం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకం, పూలాభిషేకం, విశేష పూజలు జరుగును. అనంతరం తీర్థప్రసాద వినియోగం. అలాగే షష్ఠి సోమవారం సందర్భముగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి పంచామృతాభిషేకం జరుగును. భక్త మహాశైలారా, మన చిలుమూరు గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయమునకు క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ నెల 20వ తేదీ బుధవారం కాలభైరవాష్టమి సందర్భముగా ఉదయం 7:30 నుండి కాలభైరవునికి పంచామృతాభిషేకం, పూలాభిషేకం, కాలభైరవ హోమం, విశేష పూజలు జరుగును. ఈ సందర్భముగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి పంచామృతాభిషేకం జరుగును. అనంతరం తీర్థప్రసాద వినియోగం. ఈ నెల 23వ తేదీ శనివారం ముక్కోటి ఏకాదశి సందర్భముగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానమునందు ఉదయం 4 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం. అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు కూడా ఉదయం నుండి ఉత్తర ద్వార దర్శనం, అనంతరం తీర్థప్రసాద వితరణ. ఈ నెల 27వ తేదీ బుధవారం శివముక్కోటి. ఈ సందర్భముగా శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానమునందు ఉదయం 4 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం. అలాగే శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానమునందు ఉదయం నుండి ఉత్తర ద్వార దర్శనం, అనంతరం తీర్థప్రసాద వితరణ. భక్తులకు ఒక గమనిక, ముక్కోటి ఉత్తర ద్వార దర్శనమునందు ఎంతో విశిష్టమైన దక్షిణావృత శంఖముతో తీర్థమిస్తారు. భక్తులందరూ కూడా ఆ శంకు తీర్థం తీసుకుని తరించవలసిందిగా కోరుచున్నాం. భక్త మహాశైలారా, మన ఆలయమునందు నూతనముగా ప్రతిష్ఠించిన రాహుకేతువులకు ప్రతిరోజు పూజలు జరుగును. రాహుకేతువుల పూజలు చేయించుకోదలచిన భక్తులు ముందుగా దేవస్థానమునందు సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. కావున భక్తులందరూ విచ్చేసి పై పూజా కార్యక్రమములలో పాల్గొని శ్రీ స్వామివార్ల కృపకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాం. ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్తలు హరిదుర్గా నాగేశ్వరరావు మరియు హరి సోదరులు. Cell number 9948505113.